ఓటు ఓటుకో లెక్క, వేలికో చుక్క. నోటు మరిగిన ఓటు పార్టీలకు చుక్కలు చూపిస్తుంటే లెక్కలు వేసుకుంటూ కార్యకర్తలు తమ లెక్కలు సరిచూసుకుంటున్నారు. నిండు సభలో ఒకరినొకరు బూతులు తిట్టుకుంటూ నాయకులు కలుసుకున్నప్పుడు అలాయి బలాయి. గెలిపించేది ఓటు అని ఒకడు, నోటు అని ఒకడు. కోట్లు ఖర్చు పెట్టి మళ్ళీ గెలిచి మళ్ళీ నోట్లు కూడబెట్టడమే నాయకత్వం. సొంత జేబులో నుండి, సొంత ఆస్తుల నుండి రూపాయి కూడా తీయడు, అన్నీ ఫ్రీ అంటాడు. ఫ్రీగా ఎవరి సొమ్ము ఎవరికిస్తున్నారు? అవన్నీ పన్నుల రూపంలో ప్రజల వద్ద నుండే కదా రాబట్టడం. ఒక రైతు గుండె ఆగిపోతే అరకదున్నే ఎద్దులే దీనంగా చూస్తాయి. ఒక కార్మికుడు ఆదమరిస్తే దేశ ప్రగతే ఆగిపోతుంది. కార్మికుడు, కర్షకుడు దేశానికి వెన్నుముక. ఓటు ఓ రైతు చావును ఆపిందా? కార్మికుడికి కడు కడుపు నింపిందా? ఒక మహాకవి అన్నట్టు అన్నార్తులు అనాథలుండని ఆ నవయుగం అదెంత దూరమో.